அவகாச மஞ்சோட்டி பத்து உந்தாண்டிகளுக்கு நேரவாத சாந்த அவகாசபஞ்சத்தாலி மனசில் சங்கப்பண்ண பத்திர ஹி தீர்வுகார்டோரி வரி ஆச்சு வருஷ அந்த கம்பள கேத்தி ஊர்னியாரு கௌரவ நகரி சங்க பத்து நம்மடப்பா கூட்டோடு பால் பட் நமக்கு சாக்கால மாணாதிக்க ஒட்டு கௌரவம் ಅಂಜಿನೇ ಕುಡೋರಿ ಬರಾಗರ್ ಕಕ್ಕೆ ಬದವು ದಿನೇಶ್ ಬರಪುನಗಳು ಭಾರಿ ಆಗತ್ತೆ ಬರೀಗಿಂದ ಓದರ ಅಬ ಓದ್ಲಿಕ್ಕೆ ಬರೋಡು ಅಂಚೆ ಅದು ಬರವಣಿಗೆ ದಕ್ಲಿಕ್ಕೆ ಹೆಂಕ್ಳಿಗೆ ಬರಿಯತ ಎರ್ಲು ಸೇರ್ನಾಗ ಅವನ ಬರಪುನಜಲ್ಲ ಸಾಥಾಪ್ಲಕ್ಕ ಬರೋಡು ಬರ್ಲುದ ಬರೋಬೋಡು ಅಂಚಿತ್ತುಪ ಸಂಖಪಣ್ಣೆಲ್ಲ ದಿನೇಶ್ ಕಕ್ಕೆ ಬದವು ದೂರದ ಊರು ಪೊರ್ತುಗ್ ಬತ್ತ ಮಾಡಪ್ಪ ಸಹಕಾರ ಕೊಡೋದಿಲ್ಲ ರಗಲ ಆತ್ಮೀಯ ಅದೇ ಕೂಟೋಗಿ జైంద్రు అరే ఊర్గా కంళదు సరి అది నారణ ఉద్యోగ విని రజ బిండా ముగించాల మటములు అనుకున్న భరోసా ఒత్తుకు నవడప్ప విద్యాధర్ జైన్ రంగు ఆత్మీయవదు ఎత్తున ఇవత ఎర్షద కమలకూట ఈ వర్ష జనవరి తిండు నడపడు కళిన వర్ష కారణాంతరుడు ಮಾರ್ಚ್ ಹದಿನೈದಿಗೂ ನಮ್ಮ ಕಂಬಳ ಪ್ರಾರಂಭ ಮಾಡಿಕೊಡಾಂಡೆ ಈ ಊರ್ಧ ದೇವಿಯನ್ನ ಬ್ರಹ್ಮಕಲೋತ್ಸವ ಸಮಾರಂಭಕ್ಕಿನ ಕಾರಣಕ್ಕೋಸ್ಕರ ಕಂಬಳ ತುಂಬಬೋದು ಮಾರ್ಚ್ ಹದಿನೈದು ತಾರೀಕಿಗೆ ಕಂಬಳ ಅತ್ಯಂತ ಯಶಸ್ವಿ ಸತ್ಯವಾಗಿ ಇನ್ನೂರ ಮೂವತ್ತ ಎರಡು ಜತೆ ಎರಡನೇ ಭಾಗವಹಿಸಿಕೊಂಡು ನಡೆದಿ ಈ ವರ್ಷ ಹೊರ್ತಗೂ ಸರಿಯಾದ ನಮ್ಮನ್ನು ಪ್ರತಿ ವರ್ಷದ ದಿನಾಂಕದ ಪ್ರಕಾರ ಹೊಸ ವರ್ಷದ ಸುರೂತ ಶನಿವಾರದಾನಿ ಈ ಮೂರನೇ ತಾರೀಕು ಕಂಬಳ ಪ್ರಾರಂಭವೊಂದೊಂದು తీర్పు గారు కంళను పొరులు సుధార్త గోడ జవాబారీత ఒట్ గౌరవ శా అంచే చర్వాస నారాయణ బంగేర్ మరి హిరియ ఓటగారమ్ళడు తీర్పు గారు అది వర్యాత్ వరుస కంళను సుధార్త గోడారు చెరువాసే నారాయణ బంగేర్ల పొత్తు పొల్ ఆత్మీయవా గౌరవ అరగన్ పంజిత జనకమ్యాండ అనుభవ అంజనే ఉదయోటి అన్న టీములు ఇొందు కమల బేగ సుధార్పునల్ప పొరులు సహకార గొడుకున సదాశివ సెట్ కొంచెం గౌరవ మాత్ర జవాబదారి విశ్వనాథ సెట్ మీరు తూర్పున తీర్పు గారులంది కంళ సుధార్లందే మాత్ర కండ్రు చాలన కొర జవాబారిన కొరదుబు ఎంకలికి సులభాబు నమ్మ కుడ్ల టీ కమలద సమగ్ర విన పుత్ర పసరిస్తే సాకార నమ్మ కుడ్ల టీవీ దాఖల కొడుతు సరి వ్యవస్థ స్థల వారి అనేక వాహిని అర్చన కౌల్ అన్నా కాంతిరాజ్యా ఇంటారు అందుకు ఎంచాంత పండ ఎంక్లేని ఎంకులు గౌరవేసినట్టు జవాబారి కొడుతున్నాం అన్నాను జవాదారి దశాలే